Rural ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఓటింగ్ జరగడం, అర్బన్ ఏరియాల్లో తక్కువ శాతం ఓటింగ్ జరగడం ycp గెలుపునకు నిదర్శనమని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేశామని ycp నేతలు చెప్తున్నారు. అయితే జగన్ ఈ ఎన్నికల్లో మరోసారి సీఎంగా గెలిపిస్తే వైజాగ్ ను హైదరాబాద్ ను మించి డెవలప్ చేస్తామంటున్నారు. జగన్ ఇప్పటికే అభివృద్ధి కోసం ప్రముఖ కంపెనీలతో, ప్రముఖ వ్యాపారవేత్తలతో ఒప్పందాలు కుదుర్చుకోనున్నారని కూడా ycp శ్రేణులు చెప్తున్నారు. మరో మూడు రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈసారి ఎన్నికలు ఎంత పోటాపోటీగా జరిగాయో అందరికీ తెలిసిన విషయమే. ఏపీలో ycp గెలిస్తే రాష్ట్రానికి మరింత మంచి జరిగే అవకాశం ఉందని సోషల్ మీడియా వేదికగా కమెంట్లు వస్తున్నాయి. ఈ ఎన్నికల ఫలితాల విషయంలో ycp తామే గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తోంది. ycpకి తమ ఓటు బ్యాంక్ చాలా ప్లస్ అయిందని చెప్తోంది. మైనారిటీ ఓట్లు బాగానే పడ్డాయి. పేదల కోసమే పాలన అంటూ జగన్ రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ని ప్రజలంతా గెలిపించారు. మంచి మెజార్టీతో సీఎం అయ్యాడు. tdp ఘోర పరాజయం పొందింది. నూట ఇరవై స్థానాలకు మించి తమకు సీట్లు వస్తాయని కూటమి నేతలు చెప్పుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్ సర్వేల ప్రకారం అంత రాదన్న విషయం తెలుస్తోంది. ycp మళ్లీ అధికారంలోకి రాబోతోంది అన్న విషయం కూడా తెలుస్తోంది. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో చూసుకుంటే ఈ ఎన్నికల్లో ఇండియా కానీ ఎన్డీఏ కానీ పొత్తు పెట్టుకోకుండా గెలిచే పరిస్థితే లేదు. కానీ ycp మాత్రం ఎవరితోనూ పొత్తు పెట్టుకోకుండా సింగిల్ గా వెళ్ళింది. అయితే జగన్ గెలిచే సీట్లు ఇప్పుడు కీలకంగా మారబోతున్నాయి. ఈసారి ఎవరు గెలిచినా, జగన్ ఏ పార్టీకి మద్దతు పలికినా ఏపీ స్పెషల్ స్టేటస్ కి ఆంధ్రను డెవలప్ చేయకుండా కొర్రీ పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి ఇప్పటికే జగన్ కి టచ్ లోకి వెళ్ళడానికి తెగ ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తోంది. జగన్ కి రాయబారాలు పంపిస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఈ రోజున ఇండియాలో ఏ కూటమిలో కలవని నాయకులు జగన్, కేసీఆర్, నవీన్ పట్నాయక్. ఈ ముగ్గురులో జగన్ కే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అలాగే మ్యాజిక్ ఫిగర్ కి ycp చాలా దగ్గరగా ఉంది. రేపటి రోజున జగన్ పాలిటిక్స్ లో కీ రోల్ పోషించబోతున్నాడు కాబట్టి జగన్ మరోసారి గెలవగానే ఏపీకి స్పెషల్ స్టేటస్ వంటి వాటికి కొర్రీ పెట్టి మిగతా పార్టీలకు మద్దతు ఇస్తాడేమో అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.